హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మొదటి భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం.
ఏంటో ఇది, వారం రోజుల నుంచి ఏంట్రా ఇది, ఈ ముసురేంటి, దరిద్రప్వానా పట్టుకున్నట్లే ఉంది, వదలదా ఏంటి అని అంటున్న కల్పనతో కొడుకులు చరణ్ భరత్ ఏమోనమ్మా వరదలు వస్తాయని అంటున్నారు మన ఊళ్ళో వాళ్ళంతా. అమ్మ బాబోయ్, ఇప్పుడు వరదలు గాని వచ్చాయి అంటే పంటలు మొత్తం కొట్టుకుపోవు అని చరణ్ భార్య కవిత, భరత్ భార్య విమల అంటూ ఉండగా అక్కడే వంటగదిలో పనిచేసుకుంటూ ఉన్న అటు ఇటు తిరుగుతున్న పూర్ణాని వేడివేడిగా పునుగులు బజ్జీలు వేయవే అనేసరికి అలాగే వదినా అని నాకు కాస్త ఆలూ బజ్జీ కూడా వేయి అని తల్లి కల్పన చెప్పేసరికి సరేనని అటు ఇటు తిరుగుతూ వంట పని చేస్తూ ఉంటే ఇంట్లో మిగతా పనివాళ్లు గేదెల దగ్గర వాటిని చావిట్లో వర్షం వచ్చినా వాటికి గడ్డి వేయక తప్పదు, కుడితి పెట్టక తప్పదు, పాలు పిండక తప్పదు, ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకోక తప్పదు. వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు. వర్షం పడుతూ ఉండటంతో అసలే సూర్యుడే రాకపోవడంతో చాలా త్వరగానే చీకట్లు కమ్మేశాయి. వీళ్ళు ఆ పునుగులు బజ్జీలు తినటం అయిపోయి రాత్రికి నాటుకోళ్లు కోయమని, రాగి సంకటి చేయమని, దానికి తోడు రొయ్యలు తెప్పించి రొయ్యలతో పలావ్ చేయించుకొని అలా తింటూ కూర్చున్నారు. తింటూ కూర్చునేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర ఊడ్చి ఎవరో పటపటామని కొడుతూ ఉన్న శబ్దమైంది. అలా అయ్యేసరికి ఎవరూ లేవడానికి లేదు. పనివాళ్ళు వాళ్ళకి ఇల్లు ఎక్కడ మునిగిపోతాయో అని ఆ రోజు సందకాడే పనులు చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఏమే వెళ్ళి తలుపు తీ అని అన్నారు పూర్ణని. అలా అనేసరికి పూర్ణ వెళ్ళి అలా తలుపు తెరిచేసరికి ఎవరో ఒకతను ఒళ్ళంతా గాయాలతో పూర్ణ మీద అలా వాలిపోయి కిందకు పడిపోయాడతను. ఊసుమ్మనే ఊరు, దేవుడో ఎవరు ఇతగాడు అని వీళ్ళు తింటున్న వాళ్ళల్లా అలా లేచి వచ్చి అతనిని చూశారు. అలా చూసేసరికి మనిషి చూడటానికి 6 అడుగుల ఆజానుబాహుడు, తెల్ల టీషర్ట్ వేసుకున్నాడు. కండలు తిరిగిపోయినా అతని శరీరం కట్టు వచ్చినట్లు కనిపిస్తుంది. మనిషి చూడటానికి చక్కగా ఉన్నాడు. నల్ల ప్యాంటు, తెల్ల చొక్కా, లోపల తెల్లటి బనీను, గడ్డము, మంచి క్రాఫ్, ఎంత చక్కగా ఉన్నాడో. కాకపోతే దెబ్బలు తగిలి రక్తం ఓడుతూ పడిపోయాడు. అరేరే అని చెప్పి ముందు వెళ్ళి భోజనాన్ని ముగించేసి ఆ పక్కనే కాపలాగా ఉన్నటువంటి కాపలా వాడిని పిలిచి, పోయి ఆచార్యులు పిలుచుకొని రా పోరా అనేసరికి కొడుకు తీసుకుని వెళ్ళి ఆచార్య గారిని పిలుచుకుని వస్తే వచ్చి చూసిన ఆయన ఆ ఊర్లో ఎవరికి ఏ జబ్బు వచ్చినా ఆ ఆచార్య గారే ఆ ఊరికి దిక్కు. ఆయన నాటు మందులో పాతకాలం నాటి ఆయుర్వేదాలే వాడతాడు. దాంతో కొన్ని పొడుల్లో కొంత తేనె వేసి అతనికి నాకించి, అలాగే కొన్ని రకాల లేహ్యాలు అవి కూడా తాగించి ఆ తలకి చేతులకి కాళ్ళకు కట్లు కట్టి, ఈ రోజంతా అతన్ని వదిలేయండమ్మా, కాస్త జ్వరం కూడా ఉంది, బట్టలవి మార్పించి పొడి బట్టలు వేసి దుప్పటి కప్పి పడుకోబెట్టండి, రేపు వచ్చి చూస్తాను, ఎవరో ఏమిటో అని ఆయన వెళ్ళిపోయాడు. పాలేరుని పిలిపించి, ఇక కల్పన ఇదెక్కడ దరిద్రం, వీడెవడసలు అనుకుంటూ ఉండగా సరేలే కాని అని కొడుకులే పాత బట్టలే ఉంటే ఇమ్మనమని కోడళ్ళకు చెప్పేసరికి ఆ అబ్బాయి అందచందాలు చూసి పెదాలు కొరికేసుకుంటూ కోడళ్ళ పవిట జారిపోతూ పాత బట్టలెందుకు అని మనసులో అనుకుని మొగుళ్ళవి కొత్త బట్టలు లోపల పెట్టి ఉంటే అవి ఇంకా మొగుళ్ళు వేయను కూడా వేయలేదు. ఎన్నో జతల మీద అసలు వాళ్ళకి ఎన్నున్నాయో కూడా గుర్తుండదు. కాబట్టి తీసి ఒక జత ఇచ్చి పాలేరుతో మార్పించారు. పాలేరు అలా బట్టలు మార్చేస్తూ ఉన్నప్పుడు పాలేరు షర్టు తీసి బన్నీని తీసి అతని ప్యాంటు తీసేసరికి ఇంకా వీడు అండర్వేర్ తీయడేంటి అని చెరొకరు కిటికీలో నిలబడి అతని అందాన్ని అతని మగతనాన్ని తనివి తీరా చూడాలని ఉవ్విళ్ళు ఊరిపోతూ నుంచుని ఉంటే పాలేరు మాత్రం అండర్వేర్ తీయకుండా దాని మీదే ప్యాంట్ తొడిగేసి మళ్ళీ బనీన్ వేసి షర్టు కూడా వేశాడు. చిచ్చి పనికిమాలిన వెధవ, అడుగుదామంటే ఆడవాళ్ళు చూస్తున్నారా అనుకుంటే అమ్మో అత్తయ్యకి తెలిస్తే చంపేసుద్ది అని చెప్పి వీళ్ళు అలా అనుకుంటూ ఉండగా, అయిపోయిందరా దుప్పటి కప్పి ఆడి కాపలాగా నువ్విక్కడే పడుకో అనేసరికి అమ్మాయి గారు కాసిన్ని మంచినీళ్ళు ఇస్తారమ్మా అని పాలేరు అడిగితే, ఇదిగో తీసుకోమని, ఆయుర్వేదం మందు కదమ్మా, గొంతు తప్పి కట్టుద్ది, ఆచార్య గారు ఇచ్చింది గుడికేస్తున్నాడుగా, నేను పోస్తానులేమ్మా అని అంటే సరేనని అక్కడి నుండి పూర్ణ వెళ్ళిపోతుంది. అలా ఆ రాత్రి తెల్లవారిపోయేసరికి కాస్త వర్షం కూడా వారం రోజుల తర్వాత ఆ రోజు కాస్త తెరిపించి తుప్పర పడుతూ ఉంది. ఈ విషయం ఊరిలో దావాలలాగా తెలిసేపాటికి ఊరి పెద్ద మనుషులు ఆచార్య గారు కలిసి వచ్చారు. వచ్చేసరికి అతనికి ఆచార్య గారు కాస్త కొన్ని మందులవి రాసి వేసి అరికాళ్ళకి అది కొన్ని నూనెలు రాసేపాటికి అతను ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. కళ్ళు తెరిచేసరికి, ఎవరు బాబు నువ్వు, ఏ ఊరు నుంచి వచ్చావు, మా ఊరు ఎందుకు వచ్చావు, మా ఊరు అబ్బాయిగా లేవే అని వరద ప్రవాహంలాగా క్వశ్చన్స్ అడగటం మొదలుపెట్టారు అతన్ని. నా పేరు శ్రీను అండి, డిగ్రీ వరకు చదువుకున్నాను, ఉద్యోగం ఏదైనా దొరుకుద్దేమోనని ఇక్కడికి వచ్చాను అని అన్నాడు అతను. మీ అమ్మా నాన్న ఎవరు, మీ కులమేమిటి, మీరు ఎక్కడుంటారు అని అడిగితే, మా అమ్మా నాన్న నా చిన్నప్పుడే పోయారండి, బంధువుల ఇంట్లో పెరిగాను, వాళ్ళు కూడా చనిపోయారు, దాంతోనే నిలువనీడ ఆధారం లేక అలా ఉద్యోగం వెతుక్కుంటూ ఇటు పడి వచ్చాను. వస్తూ ఉండగా అనుకోకుండా దాడి తప్పిపోయాను నేను. గాలి వర్షం వల్ల దాంతో ఇలా వస్తున్న నేను కింద పడిపోయాను. కింద పడిపోతే బాగా దెబ్బలు తగిలేశాయి. చూస్తే ఈ ఇల్లు కనిపించింది. దాంతో వచ్చి తలుపు కొట్టానండి అనేసరికి, అయ్యయ్యో అవునా, చూడటానికి పిల్లాడు బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, చదువుకున్న అబ్బాయిలాగా ఉన్నాడు, పనికేమైంది, అంత చదువుకొని అంత బలంగా బలిష్టంగా ఉంటే అని ప్రెసిడెంట్ తీసుకెళ్దాము అని, కరణం తీసుకెళ్దాము అని, సర్పంచ్ తీసుకెళ్దాము అని, ఊర్లల్లో ఇంకా పెద్ద పెద్ద మోతుబార్లు వాళ్ళ ఇళ్ళకు తీసుకెళ్దాము అని కూర్చోబెట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉండగా కల్పన ఆలోచనలో పడిపోయింది. కల్పన వాళ్ళకు కూడా కోట్ల రూపాయలు ఖరీదు చేసేటటువంటి పొలాలు, స్థలాలు, ఇల్లు వాకిళ్ళు, వాటి మీద వచ్చే ఆద్యాలు మొత్తం ఉన్నాయి. అప్పటి వరకు పనిచేసే గుమస్తా ముసలాయనైపోయి 2 నెలల క్రితమే అతను చనిపోయాడు. కాబట్టి ఆయన కొడుకుల వల్ల అంటే లెక్కలు తేలటమే లేదు. కోడళ్ళకి తను చెప్పనే లేదు. తనకే ఇంట్లో అన్నీ చూసుకోవడానికి జమాజట్ లాంటి మగాడు అవసరం అనే దాంతో కల్పన ఆలోచిస్తూ ఉంటే కొడుకులు తమకి మందుబాటు తెచ్చిపెట్టాలి అన్నా, అమ్మాయిలు సప్లై చేయాలి అన్నా, తమ కోసం సిగరెట్లు అవి ఇవి కావాలన్నా సరే సిటీ నుంచి కాస్త చదువుకున్నాడు కాబట్టి ఏదైనా డ్రగ్స్ లాంటివి కూడా తెచ్చిపెట్టమన్నా తెచ్చిపెడతాడు అని కొడుకులు కోడళ్ళు ఒకవైపున పెళ్ళై ఇన్నేళ్లైనా కొడుకులు తమ కడుపు చేయనే లేకపోయారు. పిల్లలు లేరు. ఛీ, వీళ్ళ మగతనమేముంది, వాడి మగతనం ఏమన్నా ఉందా అసలు? అలాంటి వాడి మగతనం కింద నలిగిపోతే బంగారం లాంటి పిల్లలు పుడతారు. వాడిని చూస్తేనే బయట నిలవలేను అంటుంది. ఎద బరువెక్కిపోయి అసలు బ్లౌజ్ బటన్లు పటపటా తెగిపోయి రాత్రంతా వాణ్ణి తలుచుకుంటూ విరహ వేదన అనుభవిస్తున్నాను. ఈ దరిద్రపుది పంపించకుండా ఉంటే బాగుండు, దీన్ని కాకా పట్టాలనే దాంతో అత్తయ్య పాపం బాధలో ఉండి వచ్చాను అని అంటున్నాడు. మన ఇంట్లో కూడా గుమస్తా గారు పోయారు కదా, ఉంచుకుంటే మన ఇంట్లోనే కాస్త తిండి బట్ట ఇచ్చి జీతమిస్తే పనిచేస్తాడేమోగా, ఎవరిళ్ళకో పంపడం ఎందుకు అని కోడళ్ళు అంటే, నిజమేగా అమ్మా, మాకు చేదోడు వాదోడుగా ఉంటాడు, చదువుకున్నాడు కదా అని కొడుకులు అంటంతో తను కూడా ఆలోచించేసరికి, ఎవరింటికో ఎందుకులేండి, మా ఇంట్లోనే ఉంటాడులే, మంచి చెడు చూసుకుంటాడు, మాకు అవసరమే, మా గుమస్తా కూడా పోయాడు కదా అనేసరికి, సరే సరే కల్పనమ్మ గారు ఉంచుకుంటాను అంటుందిగా అని అక్కడ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఆచార్య గారు ఒక 2-3 రోజులు విశ్రాంతి తీసుకుని ఆయన తగ్గిపోద్ది, ఇదిగో అయ్యా కాస్త ఈ మందులవి అతని టైంకి వేసుకొని కొన్ని పొట్లాలు చేతిలో పెట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, ఆహారం అది కాస్త బలంగా ఉండేవివ్వండి అబ్బాయికి అని చెప్పిన తర్వాత ఓ అని అన్నారు కోడళ్ళు ఆయన వైపు చూసి. అలాగే అన్నట్లు ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇలా వాసర్లో ఉండటం ఎందుకు, ఒక గదిలో ఉందు వెళ్ళి అనేసరికి కింద ఆడపడుచు పూర్ణ ఉండే రూమ్ ఉంటుంది. పూర్ణ పక్కనే ఒక గది చాలా అందంగా ఎయిర్ కండిషన్ పెట్టించి ఉంటుంది. ఆ గదిలో ఉండాలి అంటే అది అతిథుల కోసం ఉన్న గది అని కల్పన అంటే, అదేంటి అత్తయ్య మన పనులన్నీ చేయాలి అన్నప్పుడు మనం వేరుగా చూస్తున్నాము అంటే లెక్కల్లో తేడాలు రావు, ముష్టి కరెంటు బిల్లు చూసుకుంటామా ఏంటి అనేసరికి కొడుకులు అబ్బా ఉండని అనేసరికి సర్లే వాళ్ళెవడన్నా ఇంట్లోకి వచ్చినా కాపలాగా ఉంటాడు, అతనికి ఫ్యాన్, ఎయిర్ కండిషన్, బెడ్ అన్నీ ఉన్నా ఆ అబ్బాయికి ఒక రూమ్ ఇప్పించారు కోడళ్ళు. కనపడకుండా సిఫారసు చేసి అతను అందానికి అతని మగతనానికి మెచ్చి ఆ తర్వాత కాసేపటికే అత్త వర్షం వెలిసింది కాబట్టి ఊరి మీద వ్యవహారాలు తెలుసుకుందాము అని ప్రెసిడెంట్కి పెళ్ళాం, సర్పంచ్ పెళ్ళాం వీళ్ళందరూ కలిసి ఒకచోట కమిటీ మీటింగ్ పెడతారు. అది మహిళా మండలిలో. అక్కడికి అని చెప్పి వెళ్ళింది కమలమ్మ. కొడుకులిద్దరూ తప్ప తాగడానికి వెళ్తే పూర్ణ వంటగదిలో పని చేసుకుంటూ ఉంటే ముందు కవిత చుట్టూ చూసుకొని విమల స్నానం చేస్తుంది అని ఎవ్వరికీ తెలియకుండా ఒక 4-5 జతలు కొత్త బట్టలు తెప్పించి అతని కోసం పౌడర్లు, పర్ఫ్యూమ్లు, సెంట్లు, బట్టలు, చెప్పులు తెప్పించి ఆ మొత్తం కలిపి అతని చేతిలోకి ఇచ్చి వాడుకో వీటిని అని చెప్పేసరికి పర్లేదండి నా జీతం వచ్చిన తర్వాత నేను కొనుక్కుంటానమ్మా అనేసరికి, అమ్మా ఏంటి అమ్మా, నేనేమి నీకన్నా అంత పెద్దదాన్ని ఏమీ కాదు, భలే వాడివేనే, పిలిస్తే కవిత అని పేరు పెట్టి పిలువు అని అంది ఆమె. వద్దండి అనేసరికి సరే ఏమండి అంటున్నావు కదా అలాగే అను, వరుసలేమి అనుకోకు నన్ను అనేసి ఉంచు అని చెప్పి అన్నాక, మా అత్తయ్య లోబి మనిషిలే, నీకు నెలకు 20,000 ఇస్తానంది జీతం, నేను మిగతా జీతం నేను ఇస్తాను కదా నీకు అని చెప్పి అతని జేబీలో 50,000 కట్టబెడితే అబ్బే వద్దు వద్దండి అనంటే భలే వాడివేనే, ఇవి నీకు ఇచ్చింది నెల మొత్తానికి అనుకుంటున్నావా ఏంటి, మళ్ళీ 10 రోజులకు వచ్చి ఇంకో 50 సర్దుతాలే గాని ఉంచువయ్యా చాలే గాని అని అతని షర్ట్ బటన్ తీసి గుండె మీద గిచ్చి ఏం మగతనం అని పెదం కొరుక్కుంటూ వెళ్ళిపోయిందామె. అతను నిశ్చేష్టుడై అలా చూస్తూ ఉండిపోయాడు. ఈలోగా పని అమ్మాయి వచ్చి బాబుగారు భోజనం చేదురుగాని రండి అనేపాటికి అలాగే నన్ను వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అలా కూర్చునేసరికి లోపల నుంచి పూర్ణ తీసుకుని వచ్చి అతనికి స్టీల్ పళ్ళెం పెడితే అదేంటి వెండి పళ్ళెంలో పెట్టు, స్టీల్ పళ్ళెంలో పెడతావా ఏంటి అనేసరికి అలాగే వదినా అని వదిన వాళ్ళ వైపు చూసి వెండి పళ్ళెం పెట్టింది పూర్ణ. పెట్టిన తర్వాత అక్కడే ఉన్నాయి, మీకు కావలసినవన్నీ వడ్డించుకోండి అని అంటే, నీకేమైనా నొప్పా, పోయే కాలం ఏమైనా వచ్చిందా, ఏ వంటకాక నువ్వు చేసే రాజకార్యాలు ఏమన్నా ఉన్నాయా వెలగబెట్టడానికి? ఇంటికొచ్చిన అతిథుల్ని మన ఇంట్లో మనతో కుటుంబంలో ఒక వ్యక్తిగా ఫ్యామిలీ మెంబర్గా ఉంటే అతనికి వడ్డించడానికి అంత గాడేమిటి నీకు, అంత పోటా ఏంటి? నీకు పళ్ళు రాలిపోతాయి, మొహం పగిలిపోద్ది, మా సంగతి తెలియదు కదా, వడ్డించు అని అన్న తర్వాత కొంచెం నెయ్యి పొడి పెడుతూ ఉంటే నీ తాతగాడి సొమ్ము ఏదో పెడుతున్నట్లు అంత నొప్పులు పడుతున్నావేంటే, అదేంటి నీసు వడ్డించు, చేపల పులుసు, రొయ్యల వేపుడు, నాటుకోడి పెట్టవే అతనికి. ఇక నుంచి అతనికి మీ అన్నయ్యల కన్నా కూడా ఘనంగానే పెట్టు ఒక ముద్ద, కాయా కష్టం చేసే మొగాడు అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి అలాగేనని వడ్డిస్తూ ఉంటే అతను అలా భోజనం చేస్తూ ఆ అమ్మాయి వైపు చూశాడు. అలా చూసేసరికి ఎంత అందంగా ఉంది అంటే పాలరాతి శిల్పం సజీవంగా ఒక మగాడి కళ్ళెదురుగా నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉంది పూర్ణ. పొడవాటి జడ మోకాళ్ల వరకు ఉండే వెనకమాల అటు ఇటు పిరుదులు దాటి తగులుతూ ఉంటే ఆ అమ్మాయి ముఖాన ఒక బొట్టు లేదు, మెడలో ఎలాంటి నగలు కూడా లేవు, చెవులకి చిన్న చిన్నయే ఒక గ్రాము కూడా చేయని దిద్దులు, చేతులకి ఏమీ లేవు. ఇక అసలు ఒంటి మీద ఏ నగలు లేవు, సింపుల్గా ఉంది. ఒక 300 రూపాయలు ఖరీదు కూడా చేయదేమో ఆ కాటన్ డ్రెస్. అది వేసుకొని చున్నీ రెండు వైపులా పెట్టుకొని ఆ జడ పనిచేసేటప్పుడు చెమట పడుతూ ఉంటే ఇంతలా ముడి పెట్టుకొని వంటగదిలో గాడిద చాకిరి చేసింది చేసినట్లే ఉంది. ఇంత దాంట్లో ఆ అమ్మాయిని తను ఉదయం నుంచి గమనిస్తున్నాడు. పొద్దున్నే లేచిన తర్వాత స్నానం చేసి వచ్చిన ఆ అమ్మాయి గోడ మీద ఒక పెద్ద ఫోటో ఉంటది, ఒక 13 సంవత్సరాల కుర్రోడిది. ఆ ఫోటోకి దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో శుభ్రంగా తుడిచి ఆ ఫోటోకు బొట్టు పెట్టి పువ్వుల దండ మార్చి వేరే దండ వేసి వేరే పువ్వులు పెట్టి అక్కడ దీపాలను వెలిగించి పెట్టి ఆ ఫోటో వైపు అలా చూసి ఆమె కళ్ళల్లో నుంచి ఆగకుండా కారే కన్నీళ్లు, దానికి తోడు భోజనం వండగానే అన్నీ కలిపి ఒక పళ్ళెంలోకి తీసి ఆ ఫోటో దగ్గర పెట్టుద్ది. అతను అది గమనిస్తూనే ఉన్నాడు. టిఫిన్ పెట్టుద్ది, భోజనం పెట్టుద్ది, అన్నీ ఆ ఫోటో దగ్గర పెట్టుద్ది. రాత్రి పడుకోబోయే ముందు కూడా ఆ ఫోటో వైపు చూస్తూ ఆమె గదిలోకి వెళ్ళిపోయి డోర్లు మూసేసుకుంటది. ఎంత దాంట్లో ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి పూర్ణ భర్త విశ్వ. అతను చనిపోయాడని పూర్ణ విధవ అని తెలిసి శ్రీను అలా విని మౌనంగా పనివాళ్లు చెప్పగా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. ఆ తర్వాత ఇక విమలా సంగతి చూస్తే మరొక రోజున సిటీ నుంచి నీకోసమే తెప్పించాను అబ్బాయ్ అని, నీకోసమే అని ఇదిగో బెల్టులు తెప్పించాను, చెప్పులు తెప్పించాను, ఇవిగో 1,00,000 రూపాయలు అని చెప్పి అతని జోబీలో పెట్టి, ఇవి జీతంలో కాదులే, నీ అండర్వేర్ సైజులు కూడా నాకు తెలుసు అని ఒకవైపున విమల బట్టలు అవి ఇవి అని తీసుకుని వచ్చింది. అబ్బే వద్దండి అన్నా కూడా చాలే ఊరుకో, టవల్ అవి కూడా తెప్పించాను, మంచి వాసన వచ్చే సబ్బులు, మంచిగా నువ్వు మెరిసిపోయేటట్లు క్రీములు, ఒంటికి రాసుకునే ఆయిల్స్ అన్నీ తెప్పి పంపించాను. మొత్తానికి బావి దగ్గర నువ్వు స్నానం చేస్తూ ఉంటే నేను చూశాను. ఏమన్నా గ్రంథ సాంగుడివా నువ్వు, ఏమన్నా శృంగార పురుషుడివా నువ్వు అని బొగ్గుగిల్లి వెళ్ళేసరికి అతను ఏం మాట్లాడకుండా అలా కూర్చొని 4 రోజులకే ఇంట్లో పరిస్థితులన్నీ గమనిస్తే కల్పనకి విపరీతమైన డబ్బు పిచ్చి. అసలు అద్దనా పైసా ఎటూ పోనివ్వదు. వందల ఎకరాల పొలాలు, లీజులకిచ్చిన స్థలాలు, రైస్ మిల్లులు, పప్పు మిల్లుల్లో ఒక్కటి కాదు, అద్దెలకిచ్చిన ఇల్లు, వడ్డీలకు తిరిగే డబ్బులు, వడ్డీల మీద వడ్డీలు గుంజుతూ తాకట్లు పెట్టుకునే బంగారం సామాన్లు ఓ పక్కన గోడౌనంతా నిండిపోయింది. ఆ లెక్కలన్నీ కూడా అబ్బాయినే చూసుకోమని ఆమె అప్పచెప్పి పొలాలు అవన్నీ తిప్పి చూపించమని, మిల్లులకు తిప్పి చూపించమని పాలేరుకు చెప్పేపాటికి ఎప్పుడూ పని చేసుకుంటూనే కూర్చుంటాడు శ్రీను. మరొక వైపు నుంచి ఇక కల్పన వేసిన నగలు వేయకుండా, కట్టిన చీరలు కట్టకుండా తను ఇక ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. ఆ డబ్బుల లెక్కలు చూసుకోవడంలో అంత దాంట్లో కూడా రాత్రికి విమలా వెళ్ళి పై ఫ్లోర్లో పడుకుంటుంది. బయట వైపు నుంచి ఆ ఫ్లోర్కి మెట్లు కూడా ఉంటాయి. ఎవడో ఒకడు ఆ మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటాడు. పైకి వెళ్ళిన వాడు కల్పనతో కలిసి స్మోకులు చేస్తూ ఉంటాడు, డ్రింక్ కూడా చేస్తాడు. ఆ తర్వాత కల్పన ఒంటి మీద చీర లాగేసి, బ్లౌజ్ చించేసి, బట్టలన్నీ తీసేసి ఇద్దరూ రాత్రంతా క్లోజ్గా ఉండి తెలతెల వారుతూ ఉండగా వాడు మెట్లు దిగి వెళ్ళిపోయి వెళ్తూ వెళ్తూ కల్పన నడుము కొరికి బుగ్గలు కొరికి మళ్ళీ రాత్రికి వస్తాను అంటే త్వరగా రా, ఆలస్యమవుతుంది అని చెప్పి కల్పన కిందకి దిగేసి వెళ్ళి తన గదిలోకి తను పడుకుంటుంది. కొడుకులిద్దరూ రోజు తోట బంగ్లాల్లో ఉంటారు. తోట బంగ్లాల్లో పేకాట్లాడటం, తోట బంగ్లాలకి వేసలు పిలిపించుకోవడం, డ్రగ్స్ తీసుకోవడం, మందు తప్ప తాగడం, స్మోకింగ్ చేయడం, అడ్డమైన వెధవలు వచ్చి కూర్చుంటే వాళ్ళతో స్నేహాలు, వాళ్ళ అమ్మాయిని తీసుకొని రావడం, అసలు వ్యవహారాల దగ్గరికి వచ్చేపాటికి అమ్మకి డబ్బు పిచ్చి ఉంటుంది కాబట్టి శ్రీను అన్నీ చూసుకుంటున్నాడు. అమ్మ ఉంది పైన చూసుకోవడానికి, మధ్య మధ్యలో అంతా బానే ఉందిగా అని ఒక కన్ను వేస్తూనే ఉంటారు.
అంత దాంట్లో సుఖపురుషులిద్దరూ ఎప్పుడు సుఖపడుతూనే ఉంటారు. ఇక కవిత విమల విషయానికి వస్తే మొగుళ్ళు వాళ్ళ ఒంటి మీద రోజు చెయ్యి వేసినా క్లోజ్ అయినా వాళ్ళకి మొగుళ్ళే ఆనరు. దాంతో ఇక వాళ్ళు ఓపెన్గా చెప్పాలి అంటే కవితకి విమలకి కూడా ఇద్దరు పాలేర్లు ఓపెన్గా ఉన్నారు. వాళ్ళ మొగుళ్ళు బయటకు వెళ్ళగానే వెనకాల డోర్ తీసి వాళ్ళతో 5-6 సార్లు క్లోజ్ అయిన తర్వాత ఇంకా సరిపోలేదు అని అనిపిస్తుంది వాళ్ళకి. మీతో ఇన్నాళ్ళుగా కలుస్తున్నా మా కడుపు పండలేదు ఎదవల్లారా, మా మొగుళ్ళలోనే లోపం ఉంది అనుకుంటే మీలో కూడా లోపమేనా అని వాళ్ళని వెళ్ళిపోమనమని వాళ్ళకి డబ్బులు పడేస్తూ ఉంటారు. ఇక టీవీ చూడడం, వీడియోల్లో సెక్స్ వీడియోలు చూసుకుంటూ కూర్చోవడం, పుస్తకాలు చదవడం, పద్దాక శ్రీను వర్క్ చేసుకుంటూ ఉంటే శ్రీను వైపు కన్నార్పకుండా వచ్చి ఎదురుగా కూర్చొని అలా పవిట జార విడిచి బ్లౌజులు డీప్ నెక్కులు పెట్టి ఎద అందాలు కనపడేలా కూర్చోవడం, కావాలని నడుమంతా బొడ్డంతా కనపడేలా వీపంతా కనపడేలా కూర్చోవడం, చూడు చూడు ఇక్కడ ఏంటో కుడుతుంది అని అంటాం, చూడు చూడు ఇక్కడ బొడ్డు కింద నుంచి లోపలికి ఏదో వెళ్ళిపోయింది, చేయి పెట్టి చూడు అని అంటాం, వెనకాల చూడు అని అంటాం. అలాంటివి చేస్తే శ్రీను నాకు పని ఉందండి, ప్లీజ్ నేను పని చేసుకోవాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయి చెట్టు కింద టేబుల్ వేసుకొని కూర్చొని పని చేసుకుంటూ ఉండేవాడు. అంత దాంట్లో శ్రీను గమనిస్తూ ఉండేది ఒక పూర్ణానే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి పూర్ణ ఒక వైపున గేదెల దగ్గర పాలు తీయించడం దగ్గర మొదలు పెడితే ఇంట్లో పనులన్నీ ఆ అమ్మాయి చేయించుకురావాలి. ఒకవైపున పనివాళ్లతో గేదెల దగ్గర చాకిరి, కోళ్ల దగ్గర ఇంట్లోనే ఒక చేపల చెరువు, రొయ్యల చెరువు కూడా ఉంటాయి, మేకలు గొర్రెలు కూడా ఉంటాయి. వాటన్నిటిని చూసుకొని బయటంతా క్లీన్ చేయించి మొక్కలకి నీళ్లు పెట్టించి గార్డెన్ క్లీన్గా ఉంచి ఇల్లంతా కడిగిచ్చి తుడిపించి డ్రెస్సింగులు చేయించి ప్రతి ఒక్కళ్ళ గదిలో పక్కలు దుప్పట్లు మార్పించి బాత్రూములు కడిగించి వీళ్ళకి వేడివేడిగా ఫిల్టర్ కాఫీలు అయిపోయిన తర్వాత 5-6 రకాలు టిఫిన్లు అయిపోయాక మళ్ళీ పళ్ళ రసాలు, డ్రై ఫ్రూట్ షేక్లు, ప్రోటీన్ షేక్లు, మళ్ళీ వీళ్ళకి అవి కాకుండా తినడానికి స్నాక్స్లు, మధ్యాహ్నం పూట వీళ్ళకి 10 రకాలతో భోజనాలు, ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనం నుంచి స్నాక్స్ లోపు వీళ్ళకి మళ్ళీ పళ్ళు, పళ్ళ రసాలు, ఆ తర్వాత వీళ్ళ కోసం 4-5 రకాల స్నాక్స్, ఆ తర్వాత మళ్ళీ వీళ్ళ కోసం అవి అని ఇవి అని వీళ్ళు రోజు 5-6 రకాల స్టార్టర్స్ చెప్తారు. అవి వండి పెట్టి రాత్రికి మెగా డిన్నర్ ప్లాన్ చేయాలి అని 5 నిమిషాలు ఖాళీగా ఉండకుండా ఆ పొయ్యిల దగ్గర హారతి కర్పూరం అయిపోయి మండుతూనే ఉంటుంది పూర్ణ.
అలాగా ఆ అమ్మాయి ఆ పొయ్యికి ఎదురుగా పడి చేస్తూనే ఉంటుంది. ఆ పొయ్యికి ఎదురుగా పడి చేస్తూనే ఉంటుంది. వేళ్లు తెగిపోయి ఉంటాయి. అమ్మా అని అనుకుంటూ కట్టు కట్టుకుంటూ ఆ చేతులకు ఆవిర్లు కొడుతూ మొహాలకు ఆవిర్లు కొడుతూ ఏం సరిపోద్ది? రెండు పొయ్యిలు, గ్యాస్ పొయ్యి, ఒకవైపున బొగ్గులు పొయ్యి, ఒకవైపున రంపం పొట్టు పొయ్యి, మరొక వైపున ఎలక్ట్రిక్ స్టవ్, మరొక వైపున గ్యాస్ పొయ్యి, కట్టెల పొయ్యి, ఇన్ని పొయ్యిలు మండుతూనే ఉంటాయి ఆ ఇంట్లో. ఎక్కడ ఏది ఖాళీగానే ఉండదు. మళ్ళీ అలా ఉండవు, ఇలా ఉండవు, అలా ఉంది, ఇలా ఉంది, రుచి లేదు పచ్చి లేదు, ఇందులో అది తగ్గింది, అందులో ఇది తగ్గింది అని కల్పన దగ్గర మొదలు పెడితే అందరూ ఆ అమ్మాయిని నానా మాటలు అంటూనే ఉంటారు. ఒక్కతే లేచి పూజ చేసుకుంటది. ఆ చనిపోయిన భర్త ఫోటోకి అన్ని టైం టు టైం అక్కడే పెట్టుద్ది, స్నానం చేసుద్ది, దేవుడి పుస్తకం చదువుకొని జపం చేసుకొని కళ్ళల్లో నుంచి దారలుగా నీళ్లు కారిపోతూ ఉంటాయి. రోజులో ఒకసారి ఖచ్చితంగా గుడికి వెళ్ళి వస్తుంది. ఆ అమ్మాయి ప్రతి వారం కూడా ఓ 25 మందికి తన చేత్తో వంట చేసి చనిపోయిన విశ్వ పేరు మీద వాళ్లకు భోజనం పెట్టుద్ది. అలాగే గుడికి ప్రసాదం వండుకొని తీసుకుని వెళ్ళడం, భర్త పేరు మీద పోయిన భర్త మీద వల్లమాలిన ప్రేమ పూర్ణాకి. ఒక రోజున శ్రీను అన్ని పనులు చూసుకుంటూ ఉంటాడు కాబట్టి పాలేర్లకి పని వాళ్ళకి అలవాటైపోయి ఒక పాలేరు పొలానికి తనతో పాటే వస్తాడు. అవును, కల్పనమ్మ గారి కూతురు ఉంది కదా, పూర్ణ భర్త ఎలా పోయాడు? యాక్సిడెంటా? ఎన్నాళ్ళయింది పోయి? అత్తింటి వాళ్ళు పంపించేస్తే తెచ్చి ఇక్కడ ఉంచుకుంటున్నారా అని అడిగితే శ్రీను, అబ్బెబ్బే లేదబ్బాయి గారు, అదో పెద్ద కథ. అంటే ఏంటా కదా అని అడిగితే, ఏముంది, కల్పనమ్మ గారి వాళ్ళది ఈ ఊరు కాదు, వేరే ఊరు. కల్పనమ్మ గారి మొగుడు రావు గారు బాగా సంపాదించిచ్చారండి. కల్పనమ్మ గారికి కాస్త డబ్బులు జాస్తి ఎక్కువ కదా, వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలయ్యి ఆయన దేశాల మీదకు పోయి ఆ తర్వాత వేరే ఆమెను పెళ్లి చేసుకొని ఎటో కలిసిపోయాడు అని అందరూ అనుకుంటారు. ఆ తర్వాత మా చుట్టుపక్కల ఊళ్ళల్లో చిన్న చిన్న పిల్లలకే పెళ్లిళ్ళు జరిపేస్తారు. అలా కల్పనమ్మ గారికి ఇద్దరు మేనకోడళ్ళండి. వాళ్ళు కవితమ్మ గారు, విమలమ్మ గారు. వాళ్ళిద్దరూ కల్పనమ్మ కొడుకులు చరణ్ గారు భరత్ బాబుకిచ్చి ఆవిడ ఎప్పుడో పెళ్లి జరిపించేసింది. ఆ తర్వాత కల్పనమ్మ గారి కూతురు పూర్ణమ్మ గారు చిన్నపిల్ల, అప్పుడు ఎంత ఓ 10 ఏళ్ల వయసు ఉంటుందేమో. విశ్వబాబుకి 11 ఏళ్ల వయసు ఉంటుంది. ఇద్దరు కలిపి పెళ్లి చేసిన తర్వాత అలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అత్తగారికి ఇంటికి వస్తూ ఉండగా విశ్వాబాబు వాళ్ళ అమ్మగారి పేరు సుగుణమ్మ గారు, నాన్నగారి పేరు రాఘవరావు గారు. ఈ ప్యాలెస్, ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఈ ఐశ్వర్యం ఇదంతా పోయినా విశ్వబాబు గారు వాళ్ళదే బాబు. అయితే వీళ్ళని కూడా మాతో పాటే రండి ఉందురుగాని అని చెప్పి వీళ్ళు పిల్లని వదిలి ఉండలేము అని అన్నారని చెప్పి కల్పనమ్మ గారు వాళ్ళ కుటుంబాన్ని కూడా సుగుణమ్మ గారు వాళ్ళ కుటుంబం తీసుకుని వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయిపోయింది. విశ్వబాబుకి దెబ్బలు తగిలి మతిస్థిమితం కోల్పోయాడు అని డాక్టర్లందరూ చెప్పారు. అలా చెప్పేసరికి ఒకవైపున వైద్యం చేపిస్తూ ఉన్నారు బాబు. చేపిస్తూ ఉన్నప్పుడు ఆ లోపు అమ్మాయి గారు పెద్దదైంది. పెద్దదైన తర్వాత విశ్వబాబు అమ్మాయి గారిని కొట్టేవాడు, తిట్టేవాడు, రక్కేవాడు, ముద్దు పెట్టుకునేవాడు. అమ్మాయి గారు అంతా చిన్న పిల్లై కూడా బాబు అంటే పంచ ప్రాణాలు, ఏమీ అనేది కాదు. నోట్లో పెట్టుకునేది, ఒళ్ళో పడుకోబెట్టుకునేది బాబు, బాబుకు చదువు చెప్పేది, బాబుతో ఆడుకునేది. ఇలా అంతా బాగానే ఉండగా ఒక రోజున సుగుణమ్మ గారి తర్వాత కొన్నాళ్ళు తిరగకుండా రాఘవరావు గారు కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత విశ్వబాబు గారికి మతి తిరిగి రావాలి అనే దాంతో పూర్ణమ్మ గారిని తీసుకొని పూజలు చేపిద్దాము అని ఇంట్లో వాళ్ళంతా కలిసి వెళ్ళారు. అలా వెళ్ళేసరికి విశ్వబాబు గారికి ఏమైందో ఏంటో బాబు, మా ఊరంతా తెలిసిన పిల్లోడేగా తిరుగుతూనే ఉండేవాడు కదా. పొలాన నిండు కుప్పల టైం అది. ఆ కుప్పల దగ్గరికి వెళ్ళి తనకు తానే అక్కడ లాంతరు పెట్టుకొని పాలేర్లు ఉంటారు కదా బాబు, అలా ఉండేసరికి కుప్ప తగలబెట్టేసి ఆ కుప్పల దూకి బాబు బొగ్గు పాలైపోయారు. చనిపోయాడయ్యా. చనిపోయిన తర్వాత ఇక మిగిలింది బూడిదే. అమ్మాయి గారు కుప్ప కూలిపోయింది. ఆ తర్వాత అమ్మాయి గారిని విధవరాల్ని చేసి ఇలా అమ్మాయి గారు ఇంట్లో వంటగదే అయిపోయింది. ఆ తర్వాత పోయిన అబ్బాయి గారి ఫోటోకి దాన ధర్మాలు చేసుకుంటూ దేవుణ్ణి తలుచుకుంటూ ఇక అలాగే పడుంది బాబు. నిండుతనాన్ని అనుభవించాల్సిన అమ్మాయి గారి జీవితం అలా అయిపోయింది. అంతా తగ్గిపోద్దేమో బాబుగారికి, తిరిగి అంతా బానే ఉంటది అని అనుకుంటే అబ్బాయి గారు అలా పోయారయ్యా అనేసరికి, ఓ అవునా అంటే అమ్మాయి గారికి మాత్రం పోయిన అబ్బాయి గారు అంటే చాలా ప్రేమాభిమానాలు బాబు. అమ్మాయి గారు అబ్బాయి గారిని తలుచుకోని రోజే ఉండదు. అబ్బాయి గారు పోయిన రోజునైతే అమ్మాయి గారు ఎవరో అత్తమామలు కనిపోయినా అబ్బాయి గారికి కానీ ఇప్పటికీ వీళ్ళ కల్పనమ్మ గారే మొత్తం ఆస్తి అంతటా మీద అజమాయిషీ పెత్తనం చేసుకుంటూ ఉన్నప్పటికీ ఏ విషయంలోనూ అమ్మాయి గారు ఏదీ కలగజేసుకోరు. ఆ అమ్మాయి గారికి దేని మీద ఆశ లేదు. చూస్తున్నారుగా, ఆ గుడికి ప్రసాదం తీసుకెళ్తారు. రోజు మా బోటి వాళ్ళకి బట్టలు పెట్టడం, అన్నదానాలు చేయడం, మా పిల్లల్ని చదివించడం, అబ్బాయి గారి పేరు మీద మంచి పనులు చేయడం, దానికి తోడు అబ్బాయి గారి ఆబ్దికాలవి, అబ్బాయి గారు పుట్టినరోజు అది జరిపించి, అత్తమామలు పోయిన రోజు వాళ్ళ పెళ్లి రోజులు కూడా జరిపిస్తుంది మహానుభావురాలు. ఏ రోజు ఆ అమ్మ వీధి గుమ్మం దాటి బయటకు వచ్చారు కదూ. ఎప్పుడైనా అలా బయటకు వెళ్ళాలి అన్నా కూడా అమ్మాయి గారు అసలు ఎవ్వరికీ కనపడేలాగా వెళ్ళరు. గుడి దగ్గరికి కూడా, ఎందుకంటే విధవరాలు ఎదురైద్ది అంటారు అని తెల్లవారుజామునే వెళ్ళి ప్రసాదం ఇచ్చేసి వస్తారు. అసలు ఎవరికంటా కూడా పడరు. మహానుభావురాలు ఏ జన్మలో ఏం పాపం చేసుకుందో ఏమో ఆ తల్లి ఎంత దుఃఖం అనుభవిస్తుంది అని చెప్పేసరికి శ్రీను అలా వింటూ నుంచున్నాడు. మరి అన్నీ పాలేరు దగ్గర తెలుసుకున్న శ్రీను పూర్ణకు సహాయం చేస్తాడా? మరి పూర్ణ పరిస్థితి ఏమిటి అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.